ధన్యవాదాలు అధ్యక్ష మొదటి ప్రశ్న కావనండి కొన్ని శాంతి భద్రతలు బందోబస్తు డ్యూటీల్లో రేంజ్ విఆర్ పోలీస్ ఇన్స్పెక్టర్ల సేవలను వారి నెలవారీ వేతనాలు భత్యాలను చెల్లించకుండా వినియోగించబడుతున్నది అదేవిధంగా సెకండ్ క్వశ్చన్ అధ్యక్ష ఖాళీలు ఏర్పడిన వెంటనే జిల్లాలో రేంజ్ విఆర్ పోలీస్ ఇన్స్పెక్టర్లు నియమించడం అవుతుంది లేదా వాళ్ళ ఆప్షనల్ అనువైన విధంగా డిప్యూటేషన్ విభాగాలు నియమించబడుతుంది అధ్యక్ష పోస్టింగ్స్ ఇచ్చిన వెంటనే వెయిటింగ్ వ్యవధిని క్రమబద్ధీకరించి వేతనాలు పొందడం అవుతుంది కావున వెయిటింగ్ వ్యవధిలో ఇన్స్పెక్టర్లు ఇబ్బందులు ఎదుర్కొంటున్న విషయం వాస్తవమే ఎందుకంటే వారు పోస్టింగ్స్ పొందిన తర్వాత వారు వేతనాలు అయితే పొంద పొందడం అవ్వాలి కానీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా వాళ్ళకి ఆ వేతనాలు ఇవ్వకుండా చాలా ఇబ్బందులు పెట్టిన పరిస్థితి కూడా వాస్తవం అధ్యక్ష అదేవిధంగా మనకి థర్డ్ క్వశ్చన్కి అవునండి ఫోర్ వీలర్స్కి ఒక్కొక్కరికి కూడా ఒక్కొక్క నెలకి నూట ఇరవై లీటర్లు టూ వీలర్స్కి పాతిక లీటర్లు పెట్రోల్ అనేది ఇవ్వడం జరుగుతుంది పెట్రోల్ డీజిల్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఇది సహజంగా సరిపోదు కావున శాంతి భద్రతలు డ్యూటీలు వీపీ డ్యూటీలు వంటి క్షేత్రస్థాయి డ్యూటీలు నిర్వహించేటప్పుడు అధికారులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న విషయం కూడా వాస్తవం అధ్యక్ష దీనికి కూడా ఇప్పుడు నెలకి మూడు లీటర్లు టూ వీలర్స్కి అయితే యాభై లీటర్లు చేయడానికి కూడా ఒక ప్రపోజల్ అయితే ఉంది దాన్ని కూడా కార్యరూపంలో దారుస్తాం అధ్యక్ష అదేవిధంగా నాలుగో క్వశ్చన్కి అధ్యక్ష అవునండి పెట్రోలింగ్ మరియు వీఐపీ భద్రత డ్యూటీలు అదనంగా నిర్వహించడానికి క్షేత్రస్థాయి అధికారులు వినియోగించిన పాత వాహనాలతో పోలీస్ శాఖ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటుంది శాఖ కూడా వాహనాలు తీవ్ర కొరత ఇబ్బంది పడుతుంది అధ్యక్ష ఎందుకంటే దీనికి రెండు వేల పద్నాలుగులోనే రెండు వేల పద్ పద్దెనిమిదిలోని టీడీపీ గవర్నమెంట్ అధికారులు ఉన్నప్పుడు మాత్రమే సుమారుగా నూట యాభై కోట్లు రెండు వేల పద్నాలుగులో వంద కోట్లు రెండు వేల పద్దెనిమిదిలో యాభై కోట్ల రూపాయలు వెహికల్స్కి శాంక్షన్ చేయడం జరిగింది వెహికల్స్ కొనడం జరిగింది రెండు వేల ఇరవై ఒకటిలో పదిహేడు కోట్లు పోలీస్ శాఖకి నూతనంగా వాహనాల గురించి వాహనాలైతే కొన్నారు కానీ దాని బిల్స్ పేమెంట్ చేయకపోవడం వల్ల ఏపీ పోలీస్ని లాస్ట్ గవర్నమెంట్లో మహీంద్ర వాళ్ళు బ్లాక్ లిస్ట్లో పెట్టుకున్నారు అధ్యక్ష అది చాలా సిగ్గుచాడు అన్నమాట అది బ్లాక్ లిస్ట్లో పోలీస్ డిపార్ట్మెంట్ని పెట్టుకొని ఈ రోజుకి కూడా కోర్టులో వాళ్ళు వేసుకుంటే మొన్న ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పదమూడు కోట్ల రూపాయలు దానికి వెహికల్స్ కూడా చెల్లించడం జరిగింది అధ్యక్ష ఇప్పుడైతే సుమారుగా దగ్గర దగ్గర మనకున్న వెహికల్స్ ఎనిమిది వేల వెహికల్స్లో దగ్గర దగ్గర నాలుగు ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా అవన్నీ కూడా స్క్రాప్కి ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది అధ్యక్ష వాహనాలు అయితే ఉన్నాయి అధ్యక్ష కొరత ఉంది అధ్యక్ష రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పదిహేను వందల అరవై ఏడు వాహనాలను ఇదివరకే స్క్రాప్ చేయడం జరిగింది అధ్యక్ష ఇప్పుడు రెండు వేల ఆరు వందల ఐదు వాహనాలు స్క్రాపింగ్ సిద్ధంగా ఉన్నాయి అధ్యక్ష నూతన వాహనాలు కొనుగోలు ప్రస్తుత వాహనాల మరమ్మతుల కోసం బడ్జెట్ కేటాయింపు నిమిత్తం అభ్యర్థంతో సమస్యలను ప్రభుత్వ దృష్టికి తేవడం అయింది అధ్యక్ష అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ అధ్యక్ష అవునండి పోలీస్ సిబ్బంది కొరత అయితే ఉంది అధ్యక్ష రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ థర్టీ ఫస్ట్ నాటికి పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది వేకెన్సీస్ ఉన్నాయి అధ్యక్ష వేకెన్సీస్ లిస్టు వాటి క్యాటగిరీస్ ప్రకారం సభ్యులకు కూడా అందించడం జరిగింది అధ్యక్ష తర్వాత మనకి పదిహేడు తొమ్మిది రెండు వేల రెండు తేదీ గల హోమ్ సర్వీసు శాఖ నుంచి కొంతమందిని అంటే తర్వాత ఒకవచ్చి అధ్యక్ష ఈ ప్రమోషన్స్ గురించి అడిగారు అధ్యక్ష పదిహేడు తొమ్మిది రెండు వేల రెండు తేదీ గల హోమ్ సర్వీసుల శాఖ జివో నెంబర్ రెండు వందల ఎనభై ముప్పై పన్నెండు రెండు వేల పదకొండు తేదీ గల హోమ్ సర్వీసుల శాఖ జీవో ఎస్ జీవో నెంబర్ రెండు మూడు వందల ఒకటి ద్వారా తీవ్రవాద ఉగ్రవాద సంబంధిత శాఖల్లో విశిష్ట సేవలు అందించిన పోలీస్ సిబ్బందికి తర్వాత ఉన్నత హోదా యాక్సిలరీ పదోన్నతులు ఇవ్వడానికి ఒక కార్యవిధానాన్ని రూపొందించడం జరిగింది అధ్యక్ష మార్గదర్శకాల ప్రకారం దిగువ పేర్కొనే విధి విధానాలు నిర్వర్తించే అటు వ్యక్తులకు మాత్రమే యూనిట్ అధికారులు సిఫార్సు చేయాల్సి ఉంటుంది అభ్యర్థి ఆమోదిత ప్రొవిషనరీ అయ్యుండాలి తీవ్రవాద వ్యతిరేక ఉగ్రవాద వ్యతిరేక కార్యకలాపాలు విశిష్ట సేవలు అందించి ఉండాలి సంతృప్తికర రికార్డు ఉన్నవాళ్ళు సర్వీస్ అంతగా ఏదైనా ప్రధాన సెక్షన్ లేకుండా గత ఆరు సంవత్సరాలకు క్లీన్ డిఫాల్ట్ షీట్ కలిగి ఉండాలి అధ్యక్ష అదేవిధంగా డిఎస్సి సివిల్ డిఎస్పీ పదోన్నతి పొంది డిఎస్పి పదోన్నతి పొందేందుకు సర్వీస్ నియమాల అర్హత విధానాన్ని నెరవేర్చిన అతను లేక ఆమె ఉంటే తప్ప సాకులు ముప్పై సంవత్సరాలు సర్వీస్ పూర్తి చేసుకున్న సబ్ ఇన్స్పెక్టర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ డిఎస్పీగా పదోన్నతి పొందరు అధ్యక్ష నమస్కారం అధ్యక్ష గౌరవ హోంశాఖ మంత్రుల వారికి ఈ సంవత్సరంలోని మొత్తం ఈ ఫైవ్ ఇయర్స్ లో కూడా ఫస్ట్ క్వశ్చన్ వర్క్ చేయడం జరిగింది అధ్యక్ష దానికి కారణం ఏంటంటే ఆంధ్ర రాష్ట్ర శాంతి భద్రతల విషయంలో వెన్నెముకైన పోలీస్ వ్యవస్థని బలోపేతం చేసి తద్వారా అవినీతి రహిత రాష్ట్రంగా నేర రహిత రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఈ లెందీ క్వశ్చన్ వేయటం జరిగింది అధ్యక్ష చాలా సంతోషం గౌరవనీయులైన హోంశాఖ మంత్రి వర్యలు అన్ని నిజాలు చెప్పేసారు సిబ్బంది కొరత పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది సిబ్బంది కొరత ఉంటే అధ్యక్ష ఇక రాష్ట్రంలో ఎట్లాగా శాంతి భద్రతలు ఒక పక్కనేమో ఈ గంజాయి స్మగ్లింగు విపరీతంగా దోపిడీలు ఇవన్నీ జరిగిపోతా ఉంటే అరే ఇంత దారుణమైన పరిస్థితి దిగజారిపోయిన పరిస్థితి ఎక్కడైనా దొంగతనం జరిగితే పోలీస్ వ్యవస్థ పైన మనం మాట్లాడతాము ఎక్కడైనా గంజాయి జరిగిపోతే అరే గంజాయి పట్టుకోలేదని అంటాము ఎట్లాగా అధ్యక్ష అది దయచేసి ఈ ఇష్యూని చాలా తీవ్రంగా ఫస్ట్ ప్రయారిటీ కింద మనం ప్రయత్నం చేసి దీనికి ఒక మార్గం కనిపెట్టవలసిన అవసరం ఉంది అధ్యక్ష అధ్యక్ష ఇంకొక విషయం గౌరవ మంత్రి వర్యులు చెప్పారు రేంజ్ విఆర్ పోలీస్ ఇన్స్పెక్టర్లు వారు రేంజ్లో రేంజ్ విఆర్ విఆర్లో పెట్టిన పోలీస్ ఇన్స్పెక్టర్స్ వారికి జీతాలు ఎవరు అధ్యక్ష ఐదు నెలలైనా ఆరు నెలలైనా ఎనిమిది నెలలైనా జీతాలు ఒక్క రూపాయి కూడా ఎవరు అధ్యక్ష జీతాలు ఇవ్వకుండా మళ్ళీ ఎక్కడైనా శాంతి భద్రతల గురించి ఎక్కడైనా మంచి బందోబస్తు గురించి వివీఐపి బందోబస్తు గురించి అన్నిటికి వినియోగించుకుంటూ జీతాలు ఇవ్వకుండా పనులు చేయించుకుంటున్న వ్యవస్థ అంటే ఇది ఏమన్నా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు అధ్యక్ష వ్యక్తి చాకరీ చేయిస్తున్నారా ఇది అన్యాయం ఇది సస్పెండ్ చేస్తే ఫిఫ్టీ పర్సెంట్ శాలరీ వస్తుంది అధ్యక్ష సస్పెండ్ చేయరు చిన్న కారణంతోటో లేకపోతే వీఆర్లో పెట్టి వారిని నానా ఇబ్బందులు పెడితే ఉంటే వాళ్ళు ఎట్లా బతుకుతారని ఆలోచించవలసిన అవసరం కూడా ఉంది అధ్యక్ష దయచేసి ఇది నిజంగా కూడా చాలా బాధాకరమైన విషయం అధ్యక్ష ఐదు ఆరు ఐదు ఆరు నెలలు పోస్టింగ్లు లేకుండా ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు పోస్టింగ్లు లేకుండా ఉంటే దానికి ఇంకొక విచిత్రమైన పరిస్థితి ఏంటంటే అధ్యక్ష మళ్ళీ ఎక్కడైతే పోస్టింగ్ వచ్చిన తర్వాత కేవలము ఆరు నెలల జీతమే ఇస్తారు మిగిలిన మూడు నెలలు ఏమి ఎవరు అధ్యక్ష తర్వాత ఎక్కడన్నా బందోబస్తు గురించి తిరుపతి బ్రహ్మోత్సవాల గురించి లేకపోతే ఇంద్రకీరాద్రి బందోబస్తుల గురించి అసెంబ్లీ బందోబస్తుల గురించి వస్తే వాళ్ళకి టీఏడియలు ఎవరు అధ్యక్ష సొంతంగా జేబులో డబ్బులు పెట్టుకుని అప్పులు చేసుకుని అట్లాగే వాళ్ళ పిల్లలకి ఈఎంఐలు కట్టలేక స్కూల్ దగ్గర నుంచి కూడా మానించి మానిపించి ఇంటి అద్దెలు కట్టలేనటువంటి పరిస్థితుల్లో పోలీసు వ్యవస్థ అధికారులు ఉన్నారంటే ఇది చాలా చాలా ఇబ్బందికరమైన విషయం అధ్యక్ష అధ్యక్ష తమర ద్వారా నేను గౌరవ మంత్రివర్యులను కోరుతున్నాను ఎవరైతే విఆర్లో ఉన్న పోలీసు పోలీసు ఇన్స్పెక్టర్స్కి కానీ అధికారులకి కానీ ఇంకొక ఆశ్చర్యం ఏంటంటే డిసిపి రేంజ్లో ఉన్న వాళ్ళు కూడా సంవత్సరం నుంచి పోస్టింగ్ లేదు లో పెట్టి విశాఖపట్నంలోని ఒక ఎగ్జాంపుల్ లో ఉంటారు వాళ్ళకి జీతాలు ఉండవు చూడటానికి పోలీసు అధికారి కానీ డబ్బులు లేనటువంటి పరిస్థితి దేన పరిస్థితుల్లో కూడా ఉందని చెప్పుకోవడానికి చాలా బాధగా ఉంది అధ్యక్ష కాబట్టి గౌరవ మంత్రివర్యులు కోరేది ఎప్పుడైతే విఆర్లో పెట్టారో కనీసం ఫిఫ్టీ పర్సెంట్ జీతం ఇవ్వండి ఫిఫ్టీ పర్సెంట్ జీతం ఇస్తే కనీసం బేసిక్ మినిమం రెస్పాన్సిబిలిటీగా వాళ్ళు చేసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష చాలా సంతోషం గౌరవ మంత్రి వర్యులు నూట ఇరవై లీటర్లు ఇస్తున్నారు ఇప్పటివరకు ఫోర్ వీలర్కి నూట ఇరవై లీటర్లు అండి అధ్యక్ష రోజుకి నాలుగు లీటర్లు అధ్యక్ష నాలుగు లీటర్లు అంటే డొక్కు వెహికల్స్ అది ఎనిమిది కిలోమీటర్లు కూడా ఇస్తుందో లేదో తెలియదు అంటే ముప్పై కిలోమీటర్ల కంట దాటానికి లేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో పోలీసు వ్యవస్థ వెహికల్స్ ఉన్నాయి అధ్యక్ష మనం కూడా చూస్తున్నాం పోలీసు వెహికల్ వెళ్తూ ఉంటుంది ఎస్కార్ట్ వెహికల్ దానికంటే ముందే స్కూటర్ వాళ్ళకి ఓవర్టేక్ చేసుకుని వెళ్ళిపోతారు అధ్యక్ష అది పరిస్థితి కాబట్టి దయచేసి అత్యధికమైన ప్రయారిటీ ఇచ్చి దీన్ని ఈ సమస్యని పరిష్కరించవలసిందిగా నేను కోరుతున్నాను అధ్యక్ష మూడు వందల లీటర్లు ఇస్తామన్నారు చాలా సంతోషం నిజంగా కూడా చాలా బాగా చేస్తున్నారు ఈ అట్లాగే అధ్యక్ష ఏదైతే ఇంకా విషాదకరమైన విషయం ఏంటంటే అధ్యక్ష నిధుల్లో ఉండి వాళ్ళు చనిపోయినప్పుడు కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది అధ్యక్ష అట్లాగే లక్ష మందికి మన దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అధ్యక్ష కేవలం ఎనభై ఐదు మంది పోలీస్ వ్యవస్థ ఉంది దీన్ని బలోపేతం చేయవలసిన అవసరం ఉంది అధ్యక్ష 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 ఇరవై నాలుగు గంటలు కూడా పోలీసు వారికి సంవత్సరాలు పనిచేస్తున్న వారికి పదిహేను రోజులే సెలవు కేవలం పదిహేను రోజులే అధ్యక్ష దీన్ని కూడా కనీసం ముప్పై రోజులకి ఇవ్వవలసిందిగా మీ ద్వారా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష అధ్యక్ష గత ప్రభుత్వం అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వారానికి ఒక రోజు సెలవు అని చెప్పి పెద్ద పెద్ద కబుర్లు చెప్పారు కానీ ఎక్కడా కూడా జరగలేదు అధ్యక్ష దీన్ని కూడా తమరు ద్వారా గౌరవ మంత్రివర్యులని కోరుకుంటున్నాము అధ్యక్ష అట్లాగే ఎడ్యుకేషన్ లోన్స్ సరైన టైంకి ఇవ్వరు హౌసింగ్ లోన్స్ ఇవ్వరు చాలా జాప్యం జరిగిపోతుంది అధ్యక్ష పిల్లల్ని స్కూల్లో వేయడానికి అంటే కొంచెం హైయర్ ఎడ్యుకేషన్లో వేయడానికి కూడా అవకాశం లేనటువంటి పరిస్థితి కాబట్టి దయచేసి దీన్ని కూడా మీరు చూడవలసిన అవసరం ఉంది అధ్యక్ష ఏదైతే ముప్పై సంవత్సరాలు దాటిన వారికి పదోన్నతులు ఇచ్చేస్తున్నామని చెప్పి గౌరవ మంత్రివర్యులు చెప్పారు అది ఎంతవరకు అనేది ఒక్కసారి వెరిఫై చేసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష తెలంగాణలో అయితే అధ్యక్ష నైన్టీన్ నైన్టీ ఫైవ్ నైన్టీ సిక్స్ నైంటీ ఎయిట్ ఆ బ్యాచెస్ అన్నీ కూడా క్లియర్ అయిపోయి రెండు వేల రెండు బ్యాచ్ కూడా క్లియర్ అయిపోతుంది అధ్యక్ష మన దగ్గర అయితే మాత్రం నైన్టీన్ నైన్టీ ఫైవ్లోనే ఇంకా మన మంది ఉంది అధ్యక్ష ప్రమోషన్స్ ఇప్పుడు ఇస్తున్నట్టుగా ఉంది కనీసం దానికి కూడా మనము కొంచెం వారిపైన కూడా సానుకూలతోటి మనం వ్యవహరించవలసిన అవసరం ఉంది అధ్యక్ష అధ్యక్ష ఎం గొప్ప నిమిషం అధ్యక్ష అదే ఐపీఎస్కి అయితే మాత్రము ఫోర్ ఇయర్స్కి ఇచ్చేస్తారు అధ్యక్ష వీళ్ళకైతే అడిగే అడిగే పరిస్థితి లేదు అట్లాగే అధ్యక్ష ఇంకొక చిన్న విషయం అధ్యక్ష గౌరవ మంత్రి వరకు ఇక్కడ దృష్టికి తీసుకురావాలి ఏపీఎస్పి నుంచి ఏపీఎస్పి నుంచి ఏఆర్ కన్వర్షన్కి ఎలిజిబుల్ ఎలిజిబుల్ కానిస్టేబుల్స్ నాలుగు వేల రెండు వందల మంది ఉన్నారు అధ్యక్ష వీరికి కూడా ప పదహారు సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు కంప్లీట్ అయిన అయిపోయినప్పటికీ కూడా వారు వారు ఓన్ డిస్టిక్కి వెళ్ళడానికి అవకాశం లేనటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష దీన్ని కూడా దయ దయ దయచేసి గౌరవ మంత్రి వర్గ దీనిపైన కూడా శ్రద్ధ పెట్టవలసిన అవసరం ఉంది అధ్యక్ష ఎందుకంటే వీళ్ళు పాపము ఎక్కడన్నా డ్యూటీకి స్పెషల్ ఫోర్స్ కాబట్టి పంపిస్తే ఇరవై రోజులు నలభై ఐదు రోజులు కానీ వాళ్ళు ఇంటికి వచ్చే పరిస్థితి లేనటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష దయచేసి దీనిపైన ప్రత్యేకమైన దృష్టి పెట్టి గౌరవ మంత్రివర్యులు సానుకూలంగా స్పందించి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా మీ ద్వారా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష మంత్రి గారు